అభాగ్యుల అస్థిపంజరాలను భూమి నుంచి తవ్వే గుణపాల్లా సూర్యకిరణాలు సూటిగా నేలను తాకుతున్నాయి. కీచకుల చేతిలో నలిగిన స్వర్ణయుగపు చివరి అంకంలో నగరం చేవచచ్చిన సంరంభాన్ని నింపుకుంటున్న ఉదయం 9 గంటల వేళ మున్ని దూకుడుగా త్యాగి గదిలోకి వచ్చింది. అంకుల్ ఎప్పటిలా ఉల్లాసాన్ని ప్రదర్శించలేకపోయాడు. నిన్న సాయంకాలం ఈవినింగ్ ఎడిషన్లో ప్రచురించబడిన వార్తలోని వాస్తవాన్ని తవ్వి తెలుసుకోవాలని రాత్రంతా జాగరణ చేశాడు. చాలామంది స్టూడెంట్స్ని కలుసుకున్నాడు. హాస్టల్స్లోని విద్యార్థుల్ని ఇంటర్వ్యూ చేశాడు. కానీ ఆత్మాహుతికి సిద్ధపడే ఆ విద్యార్థి ఎవరో గుర్తించే అనువంత క్లూని సంపాదించలేకపోయాడు. బడలికగా ఉంది. ఏంటి మున్ని, నువ్వు స్కూల్కి వెళ్ళలేదు? ఒడిలో చేరిపోయింది. లేదంకుల్, పెద్ద గొడవలుగా ఆరిందాలా మాట్లాడుతున్న మున్ని చాలా రిలీఫ్నిచ్చింది. ఏం గొడవలబ్బా? రేపు చదువుకునే పిల్లాడు చచ్చిపోతాడట. చురుక్కుమందేమో. విభ్రమంగా చూశాడు త్యాగి. నిజం అంకుల్, లల్లు చెప్పింది. లల్లు ఎవరు? పక్కింటి 2వ క్లాస్ పాపన్నమాట. అయితే మాత్రం నువ్వు స్కూల్ ఎందుకు మానేశావు? అమ్మకి భయమట. నీకు భయంగా లేదు? కొంచెం కొంచెం ఉంది. వెళ్ళి ఆడుకో అన్నాడు. అంతకన్నా ఏం చెప్పాలో తెలియక దిగింది ఒడిలో నుంచి. నిజంగా పిల్లాడు చచ్చిపోతాడా అంకుల్? ఆహా, అసంకల్పితంగా అన్నాడు. చావకూడదు మున్ని, నూరేళ్ల జీవితంలో ఇంకా తొలిపుటగానే మిగలాల్సిన ఏ విద్యార్థి అలా కడతేరిపోకూడదు. పాపకి అర్థం కాలేదు త్యాగి చెబుతున్నదేమిటో. కానీ అంకుల్కి అలా చచ్చిపోవడం నచ్చలేదని బోధపడింది. మరణమనే ఆలోచనకి అతీతంగా బ్రతికే వయసు పేరే బాల్యం. ఆ వయసు పసికందుదాకా చేరిన ఆ వార్త గురించి ఆలోచిస్తూ అన్నాడు. నిజంగా చచ్చిపోతాడా? రెట్టించింది. లేదు మున్ని, నేనున్నాగా. ఈ హామీ ఎంత ఆనందాన్ని అందించిందని గభాల్న గౌన్ జేబులోని చాక్లెట్ తీసి అంకుల్ నోటికి అందించింది. సగం కొరికి మున్నికిచ్చాడు. మున్ని ఆనందాన్ని వ్యక్తం చేసే పద్ధతి అది. తల్లిదండ్రుల ఎంగిలి సైతం ముట్టుకోని మున్ని త్యాగి విషయంలో ఆ విషయాన్ని ఉల్లంఘిస్తుంది. మరి ఆడుకోనా? అడిగింది. వెంటనే త్యాగి చెంపపై ముద్దు పెట్టుకుని వచ్చిన పనైనట్టు వెళ్ళబోతోంది. ఎవరో ఆంటీ వచ్చారు. అప్పుడు చూశాడు త్యాగి. ఎప్పుడొచ్చిందో లిజీ ద్వారం దగ్గర నిలబడి ఉంది. What a surprise! విభ్రమంగా అడిగాడు. ఎన్నాళ్ళకెన్నాళ్ళకి? ఏళ్ళు నెలలు గడవలేదు, రోజులే. మృదువుగా నవ్వి వెళుతున్న మున్నిని చూస్తూ అంది. ఈ పాపెవరు? మా పాపే. చెప్పనే లేదు.
ఏమిటి, నాకు పెళ్ళయిందనా? మరేం మీరు చెప్పలేదుగా. ఏమిటి? మీకు పాప లేదని. లిజీ చెంపలు ఎరుపుగా మారాయి. పెళ్లి కానిది పాపెలా ఉంటుంది? భలేవారే, నాకు మాత్రం అయిందా? అర్థం కానట్టు చూసింది లిజీ. అంతకు మించి చిర్రెత్తుకొచ్చింది. సూటిగా ఏ విషయమూ చెప్పరు కదూ? కోపగించుకోకండి. మా పాపంటే అలసిపోయిన నాకు అనువంత కాదు, చాలినంత ఊరటనందించే సంగీతంలా ఏం తోచినప్పుడు తోడుగా అల్లరి చేసే డాల్లా అనిపించే ఇంటి వాళ్ళ అమ్మాయి. ఓకే? లిజీ మొహంలో రిలీఫ్ని అతడు గుర్తించాడు. చెప్పండి, ఏం తీసుకుంటారు? నేను తీసుకోవడానికి రాలేదు, తెలుసుకోవాలని వచ్చాను. ఏమిటి? సూటిగా అడిగింది. ఆ విద్యార్థి ఎవరో మీరు తెలుసుకోగలిగారు కదూ? లేదు. మరి? అబ్బురంగా చూసింది. నిజమే, ఆ వ్యక్తి ఎవరో, ఎవరి ఆధ్వర్యంలో కోరి యజ్ఞంలో సమిధగా మారబోతున్నాడో తెలుసుకోవడానికి ఒకరోజు ఆగండి అంటూ పత్రికాముఖంగా ఛాలెంజ్ విసిరాడు. మొత్తం కాకపోయినా కొంతైనా తెలిసి ఉంటుందనుకుంటే ఇలా అంటున్నాడేమిటి అనుకుంది. మీకు నేను అబద్ధం చెప్పడం లేదు మిస్ లిజీ. నిజంగా ఆ విద్యార్థి ఎవరో నాకు తెలీదు. చాలా ప్రయత్నించినా తెలుసుకోలేకపోయాను. మరి చాలా తెలుసుకున్నట్టు అలా రాశారేం? తాము చేసే దారుణం గురించి పత్రికా విలేఖరిగా నేను తెలుసుకున్నానని ప్రత్యర్థులకి తెలియచెప్పాలని. ఉద్విగ్నంగా చూసింది. అసలు ఇదంతా ఎవరో ఆర్గనైజ్ చేస్తున్నట్టు ఎందుకు అనుకుంటున్నారు? ఇది చెప్పడానికి పెద్ద మేధస్సు అక్కర్లేదు లిజీ. కోరి నూరేళ్ల బ్రతుకుని కడతేర్చుకోవాలని ఏ విద్యార్థి కోరుకోడు. ఇది తప్పనిసరిగా బ్రహ్మాజీ ఉద్యమానికి బూస్టర్లా వాడుకోవాలని అతడి బృందం ప్రయోగిస్తున్న బలమైన అస్త్రం కావచ్చు. నిజం కాదేమో? బుల్షిట్. త్యాగి మొహం వివర్ణమైపోయింది. ఇదొక ఉద్యమం, ఈ ఉద్యమానికో ఆత్మార్పణ. Shame, shame on the part of the student generation. ఒక రాజకీయ నాయకుడు స్వలాభాపేక్షతో అర్థం పర్థం లేని ఒక ఉద్యమాన్ని ప్రారంభిస్తాడు. ఆ ఉద్యమం ద్వారా శాంతి భద్రతలు విచ్ఛిన్నం చేసి ప్రభుత్వాన్ని కూలతోసి తను సింహాసనాన్ని అధిరోహించాలనుకుంటూ సామాన్య జనాన్ని మెట్లుగా వాడుకుంటాడు. నిరక్షరాస్యులు, నేర వ్యవస్థలో బతకడమే అలవాటు గల గూండాలతో పాటు చదువు, సంస్కారము, ఆలోచించగలిగే పరిజ్ఞానము ఉండాల్సిన విద్యార్థులు ఇందులో భాగస్వాములవుతారు. ఆగ్రహాలకి సత్యాగ్రహాలకి వ్యత్యాసం తెలీదు. వినాశనానికి ఉద్యమాలకి భేదం బోధపడదు. Maybe something wrong with the system of education.
నాన్సెన్స్. ఎడ్యుకేషన్ అంటే పుస్తకాలను ఔపోసన పట్టడం మాత్రమే కాదు లిజీ. ప్రపంచాన్ని చదవగలిగే అవగాహనని పెంచుకోవాలి. పదవుల కోసం పాకులాడే ఈ రాజకీయ చదరంగంలో ఇలా ఎత్తులు వేస్తూ సామాన్య జనాన్ని తప్పుదోవ పట్టించడమే కాక ఉత్పత్తి నాశనం కావడానికి ద్రవ్యోల్బణంతో సగటు మనిషి జీవన పరిమాణాన్ని కుంచింపచేయడమే రాజకీయ వ్యవస్థ అసలు లక్ష్యమని వీళ్ళకెప్పుడు అర్థమవుతుందో మనకు అర్థం కాని విషయం. సాలోచనగా చూసింది. అంటే ఇప్పుడు జరగబోయే విద్యార్థి ఆత్మాహుతి కూడా రాజకీయమే అంటారా? ఇది తిరకాసులేని సత్యం లిజీ. నా అంచనా తప్పు కాకపోతే కరెన్సీ కట్టల మెరుపులతో రాజ్యాంగ ప్రతుల్ని చిత్తు కాగితాలుగా మండించగలిగే ఒక రాజకీయ వ్యవస్థ ఈ సంఘటనకి కారణమవుతుంది. క్షీణించిపోతున్న సీతారామరాజు ఉద్యమానికి విద్యార్థి లోకాన్ని మళ్లించాలనే ఆలోచన కావచ్చు. ఒక విద్యార్థి మరణిస్తే వాళ్ళకి ఒరిగేదేమిటి? ఇది ప్రారంభం మాత్రమే. ఈ సంఘటన ఆగని నాడు ఇలాంటి మరో సంఘటనకి స్ఫూర్తినిస్తుంది. ఫస్ట్ వీక్లో కూడుకున్న కొద్దిపాటి మంది విద్యార్థులు వాలంటరీగా ముందుకొస్తారు. ఇక్కడ ప్రారంభమైన ఆత్మాహుతి కార్యక్రమం అవిచ్ఛిన్నంగా కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకో ఈ విశ్లేషణ ఆమెకు సంతృప్తిగా అనిపించలేదు. నచ్చక కాదు, అది నిజమే అయితే రేపు ఎదుర్కోవాల్సిన పరిస్థితి గురించి భయంగా ఆలోచించింది. మరో 30 గంటలు గుర్తు చేసుకుంటూ అంది. ఇది నిజంగా జరిగితే ఒక విద్యార్థి జీవితం ముగిసిపోతుంది. అతన్ని పెంచిన తల్లిదండ్రుల 100 ఏళ్ల కలలు కూలిపోవడానికి అది తొలి క్షణమవుతుంది. తప్పదు లిజీ, ఇదో విషపు సర్కిల్. ఇందులో మనం చాలా వరకు ప్రేక్షకులమే కానీ నిరోధించలేం. త్యాగి అలా నిస్సహాయంగా మాట్లాడడాన్ని అంగీకరించలేకపోయింది. మీరు నన్ను ప్రశ్న అడిగారు గుర్తుందా? ఎక్కడో రుమేనియాలో ఒక భూకంపం జరిగి 50,000 మంది చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఢిల్లీలోని ఒక విమాన ప్రమాదంలో సుమారు 300 మంది ప్రాణాలు కోల్పోబోతున్నారు. నాకు దగ్గరలో నాకు ఇష్టమైన ఒక వ్యక్తి కారు యాక్సిడెంట్లో మరణానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ మూడింటిలో ఏదో ఒకదాన్ని ఆపగలిగే శక్తి నాకు భగవంతుడిస్తే దేన్ని ప్రిఫర్ చేస్తాను అని. క్షణం విరామం తర్వాత అంది. ఎక్కడో జరగబోయే ఉపద్రవాల గురించి నేను పట్టించుకోను త్యాగి. మీరన్నట్టు భగవంతుడు నాకు అలాంటి శక్తినే ఇస్తే ఇప్పుడు నాకు ఇష్టడుగా మారిన ఆ విద్యార్థిని రక్షించుకుంటాను. ఒక్కడికంటే 300 మంది, 300 మంది కంటే భూకంపంలో చనిపోయే 50,000 మంది ఎక్కువ. అయినా నేను ఈ విద్యార్థిని దక్కించుకుంటాను. ఎందుకని? నా ముందున్న అరాచకాన్ని ఆపటం నాకెక్కువ సంతృప్తినిస్తుంది కాబట్టి.
There you are Miss Lizzy. ఖచ్చితంగా ప్రతి మనిషి ఆలోచించాల్సింది ఇలానే, తిరుగులేని వివరణలా చెప్పాడు త్యాగి. ప్రపంచాన్ని, దేశాన్ని సంస్కరించాలని చాలీ చాలని చేవతో హిపోక్రసీ ప్రదర్శించడం కాదు. నీ ఇంటిలో ఉన్న వ్యక్తుల్ని నువ్వు సంస్కరించుకోగలిగితే, నీ వాళ్ళని కలుపు మొక్కలు కాకుండా నువ్వు రక్షించుకోగలిగితే, ప్రతి ఇంటి మనిషి అలా అనుకుంటే దేశం క్షేమంగా ఉంటుంది. అదే సుభిక్షమైన సంఘానికి కారణమవుతుంది ఆమె అంది. త్యాగి, నిజానికి ఆడదానిగా నాకు కొన్ని పరిమితులున్నా మీ సంపర్కంతో అబ్బిన తెలివో లేక నా వ్యక్తిగతమైన అభిరుచి నుంచి నేను నేర్చుకున్నదో ఆ విద్యార్థి గురించి చిన్న క్లూ నేను మీకు అందించాలనుకుంటున్నాను ఉద్విగ్నంగా అన్నాడు. నిజానికి విద్యార్థి గురించే కాదు, ఆ న్యూస్ పబ్లిష్ చేసిన ఈవినింగ్ ఎడిషన్ గురించి. చాలా చిన్న పత్రిక అది. పత్రికకి ఫైనాన్స్ చేసింది ముకుందమని తెలిసింది. నిన్న రాత్రి ముకుందం ఆ పత్రిక యజమానికి ఒక స్టార్ హోటల్లో పార్టీ ఇచ్చాడని ఎంక్వైరీలో తేలింది. చిన్నది కాదు, బలమైన క్లూనే అందించింది. ఇంతకాలం ముకుందం బ్రహ్మాజీకి సానుభూతి పరుడే అనుకున్నాడు తప్ప ఇంత లోతుగా వ్యవహారాన్ని పర్యవేక్షిస్తున్నాడని తెలీదు. తన అనుమానం నిజమనిపిస్తోంది. అంతే, ముకుందం ఇంటికి బయలుదేరాడు త్యాగి. హాయ్, ద్వారం తెరిచిన సౌందర్య పలకరించింది త్యాగిని అవహేళనగా చూస్తూ. ఆ పలకరింపులో అభిమానం లేదు, హేళన ధ్వనించింది. అప్పుడు చూశాడు హాల్లో కూర్చుని ఉన్న సౌందర్య స్నేహితురాళ్ళని. అసంకల్పితంగా తన ఛాలెంజ్ కూడా గుర్తుకొచ్చింది. నేనొచ్చింది మీ డాడీ కోసం. లేరు. అదేమిటి, మా వాళ్ళంతా మీకోసం ఎదురు చూస్తుంటే మీరు పారిపోతారేం అంది ఎగతాళిగా. ఇచ్చిన మాట నిలబెట్టుకునే శక్తి లేదనైనా ఒప్పుకోవచ్చుగా అంటే రూపిణి దూకుడుగా పరిగెత్తుకొచ్చింది. అయితే నీ బాయ్ ఫ్రెండ్ కెపాసిటీ అంతేనన్నమాట. పాపం వదిలేయండే, సాధ్యం కాదేమో. అది కాదు డార్లింగ్ అన్నాడు తాపీగా. హఠాత్తుగా జరిగిన ఈ ఎదురుదాడితో దెబ్బతింది సౌందర్య. నన్ను మరీ తక్కువ అంచనా వేస్తున్నావు. నీకోసం, నీ పరువు కోసం 2 లక్షలైనా ఇస్తాను. కానీ ఒక అరగంట నాతో పాటు బయటికి రాగలవా? ఎందుకు? అడిగింది రూపిణి. మా ఇద్దరికీ మాత్రమే పరిమితమైనవి చాలా ఉన్నాయి అన్నాడు. ఇక్కడే చెప్పండి, మేం వెళ్ళిపోతాం. కువలయ మనోహర సునంద దేవితాతూళ మన్వర్తినిలా వయ్యారంగా భాషించింది రూపిణి. అమ్మో, ఇక్కడ ప్రమాదం, భయం నటిస్తూ వ్యాఖ్యానించాడు మేరునగధీరుడు. కోదండరహిత దశరథ సుతుడిలాంటి మూర్తీభవించిన మహోన్నత వ్యక్తిత్వమే జీవనంగా చేసుకున్న త్యాగమూర్తి త్యాగి. తర్వాత స్వసమాప్తి వాక్యాన్ని వ్యక్తీకరించేందుకు దుర్నిధ బ్రోణిత ప్రణవం లాంటి త్యాగి ఇలా అన్నాడు. ఒంటరితనంలో మరింత అల్లరి చేస్తుంది సుందు. అల్లరి అంటే? కనుబొమ్మలెగరేస్తూ అడిగింది రూపిణి. ప్రాక్టికల్గా తప్ప అర్థం కాని విషయం. ఏమిటి? అంది రూపిణి.
Width of 4 fingers. అతడి జవాబులో ఏం బూతు ధ్వనించిందో. ఈసారి సౌందర్య విరుచుకుపడింది. అంటే 4 వేళ్ల చుట్టుకొలత ఉన్న వాస్తవం. ఆ మాటలకు అమ్మాయిలంతా ఎటో చూడ్డం మొదలుపెట్టారు. రూపిణి అడిగింది, వివరంగా తెలుసుకోవాలనుకుంటున్నాం. నా నోటితో నేను చెప్పడం బాగోదు, సౌందర్యని అడిగి తెలుసుకోండి. త్యాగి, కోపంగా అంది సౌందర్య. It's nonsense కాబట్టే నా నోటితో నేను చెప్పదలుచుకోలేదు. పర్వాలేదు చెప్పు. చెప్పాలి అంటే నాతో నువ్వు రావాలి. అనంతం అంటే అంతు చిక్కనిది అన్న ఒక కవి జవాబులాగా, తరంగోపవోజనిత సమీరంలా, శుభ్రోదయంలా, మానవ వీచిక సంయుక్తో మహిమ సూర్వరక్షిత సూక్తంలా చూశాడు త్యాగి. గర్భిత శోభిత మానస సంచారంలా, హృదయాంకుర జీవంలా, ఏకీత్వ వల్లభ వనంలా. సరే నడు వెళదాం అంది సౌందర్య. అంతవరకు మీరు వెయిట్ చేస్తే మీకు తెలుస్తుంది అన్నాడు త్యాగి. ఏమిటది అడిగింది రూపిణి. 4 వేళ్ల నిడివి ఉన్న రహస్యం గురించి. ఎందుకు తీసుకొచ్చావు అడిగింది పార్కులో అడుగుపెట్టిన సౌందర్య. జవాబు చెప్పలేదు త్యాగి. నిన్నే రెట్టించింది సౌందర్య. పార్కులో అక్కడక్కడా కూర్చున్న జంటల వైపు చూస్తూ అన్నాడు. ఓ చోట సెటిల్ అయ్యాక మాట్లాడుకుందాం సౌందర్య. నేను సెటిల్ కాను. అయితే నిన్ను ఎత్తుకుని తీసుకువెళ్లాల్సి ఉంటుంది. మరేం లేదు, కాస్త ఎబ్బెట్టుగా ఉంటుందని మర్యాదగా రమ్మంటున్నాను. దేనికైనా వెనుకాడని త్యాగి అన్నంత పని చేస్తాడనిపించిందేమో. మౌనంగా అనుసరించి అతడితో పాటు ఓ పొద దగ్గర కూర్చుంది. చెప్పు సీరియస్గా అడిగింది. అసలు ఏ ఉద్దేశంతో ఇలా తనను రప్పించాడు అన్న విషయం గురించే ఆమె ఆలోచిస్తోంది. 10 నిమిషాల్లో వెనక్కి వెళ్ళాలి. నిజానికి 3 నిమిషాలు చాలు. దేనికి? సృష్టికి. చివుక్కుమంది సౌందర్యకి. మిస్టర్ త్యాగి, సౌందర్య అధరాలు ఆవేశంతో కంపిస్తున్నాయి. నీ హద్దు మరిచి మాట్లాడుతున్నావు. మరిపించింది నువ్వు, క్షణమాగి అన్నాడు త్యాగి నిశ్చలంగా చూస్తూనే. ఎస్ మిస్ సౌందర్య, చాలా అందమైన ఆడపిల్లవనిపించిన నీకు శృంగారంతో తప్ప నీ కాన్షియస్నెస్ని గుర్తు చేయడం సాధ్యం కాదనిపించి ఇలా తీసుకొచ్చాను. లేవబోయింది. ఆగు, త్యాగి గొంతు తీవ్రంగా పలికింది. నేను 3 నిమిషాల వ్యవహారానికి పబ్లిక్గా సిద్ధపడకూడదు అనుకుంటే కనీసం 10 నిమిషాలు కూర్చోవాలా? ఎవరో పట్టి లాగినట్టు ఉక్రోషంగా నేలచూపులు చూస్తూ ఉండిపోయింది. చెప్పు సౌందర్య, అసలు నీ ఉద్దేశం ఏమిటి? నీ స్థాయిలో నువ్వు చేయడానికి చాలా వ్యాపకాలు ఉన్నా పనిగట్టుకుని నా మీద ప్రయోగానికి ఎందుకు సిద్ధపడ్డావు? నిజంగా తప్పైపోయిందని ఆమెకు ఈ మధ్య చాలాసార్లు అనిపించిన మాట నిజమే. కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఒకనాడు అతడి గురించి విశ్లేషణతోనే ఆగిపోవాల్సింది. కానీ అనుకోకుండా తొందరపాటుతో చాలా దూరం వెళ్ళింది. కాదు, చాలా ఎక్కువగా రెచ్చగొట్టింది.
జవాబు చెప్పని సౌందర్యని చూస్తూ అన్నాడు. నీ జీవితంలో చాలామంది యువకులు తారసపడి ఉంటారు, సంస్కారవంతులు కానీ అవినీతి పరులు కానీ. అయినా శ్రద్ధ నా మీదనే చూపావు అంటే ఇది ఫస్ట్ సైట్లోనే కలిగిన ప్రేమగా తీసుకోనా, లేక ద్వేషంతో ప్రారంభించి ప్రేమ దాకా పరిగెత్తాలన్న తపనని చెప్పనా? నేను కావాలి అనుకుంటే నిన్ను మించిన వ్యక్తుల్ని కాళ్ళ దగ్గరికి రప్పించుకోగలను. అలాంటప్పుడు నా మీద ఎందుకంత ఆసక్తి చూపించావు? అది ఆసక్తి కాదు. మరి? సూటిగా అడిగాడు. నీ శక్తి ఏమిటో నీ స్నేహితురాళ్ళకి చూపించాలన్న ఆసక్తా? ఎస్, అదే. కానీ జరిగిందేమిటి? ఇక్కడ తను ఓడినట్టు కంక్లూడ్ చేస్తున్నాడనిపించిందేమో. వెంటనే అంది, నువ్వు గెలవలేదు. నా గెలుపుని కాస్త తెలివిగా ప్రశ్నించగలిగావు. యూనివర్సిటీలోని నెక్లెస్ సన్నివేశాన్ని గుర్తు చేసుకుంది సౌందర్య. ఆ తర్వాత నా పథకంలో నువ్వు ఇరుక్కున్నావు. ఆనందంగా ఉంది. దేనికి? ఆ రోజుతో పూర్తి కావలసిన మన వార్ఫేర్ నీ మూలంగా కంటిన్యూ అయినందుకు. అది కంటిన్యూ చేయడం కాదు, టిట్ ఫర్ టాట్ అని తెలియజెప్పడం. మామూలుగా అయితే నీ అంచనా ప్రకారం నేను నీకు దూరంగా పారిపోవాలి. కానీ నా గురించి తెలియంది అదే. మిస్టర్ త్యాగి టైం చూసుకుంటూ అంది. నేను చెప్పిన గడువులో అప్పుడే 6 నిమిషాలు పూర్తయిపోయింది. వెల్, అసలు విషయానికి వచ్చే ముందు మరో నిమిషం నీ గురించి మాట్లాడాలనుంది. నిశ్శబ్దంగా ఉండిపోయింది సౌందర్య. నువ్వు చేసిన పొరపాటు. అతడి వాక్యం ఇంకా పూర్తి కానేలేదు. నీ గురించి నేను పొరపాటు పడలేదు, కరెక్ట్గానే అంచనా వేశాను. దానికి సాక్ష్యం డబ్బు తీసుకుని నేను కోరినట్టు ముఖ్యమంత్రి రాజారాంకి అనుకూలంగా రాశావు. కాకపోతే పరోక్షంగా అంతే. కోపాన్ని నిభాయించుకున్నాడు త్యాగి. సైకాలజీని మాత్రమే బాగా చదివిన నువ్వు షేక్స్పియర్ని చదవాల్సింది సౌందర్య. దేనికో వ్యంగ్యంగా అంది. Tempt not a desperate man. ఆయన ఎప్పుడో చెప్పింది అర్థమయ్యే ఉండాలి. సౌందర్యలో సహనం నశించిపోతోంది. నిన్ను నేనేం టెంప్ట్ చేయలేదు మిస్టర్ డెస్పరేట్ మ్యాన్. చేసినా నీ మూలంగా నాకు హాని జరగదు. I'm sure of it. చెప్పు. ఇక మిగిలింది 2.5 నిమిషాలు. మరో 15 సెకండ్ల నిశ్శబ్దం తర్వాత అన్నాను. ఎస్, నేను నీ దగ్గర 10,000 తీసుకుని సీఎం రాజారాంకి అనుకూలంగా రాశాను. పరోక్షంగానైనా అది నువ్వు గ్రహించగలిగినందుకు నా అభినందనలు. కానీ అలా రాస్తే నువ్వు ఆ తర్వాత మరేదో ఇవ్వడానికి సరేనన్నావు. ఆ ఏదో ఇవ్వడానికి నేను సిద్ధపడతానని ఎలా అనుకున్నావు? మాటిచ్చావుగా. అది అప్పటి మాట. అలాంటప్పుడు నా చేత 1,00,000 డొనేషన్కి అందరి ముందు మాటెందుకు తీసుకున్నావు? సింపుల్, నిన్ను ఫూల్ని చేయాలని. టక్కున అనేసిన సౌందర్య అప్పుడు చూసింది త్యాగి కళ్ళల్లో ఎరుపు జీరల్ని.
హఠాత్తుగా ఆవరించిన నిశ్శబ్దం ఏ అనర్థానికి దారి తీస్తుందో అని ఆమె భయపడుతున్న క్షణంలో ఉద్విగ్నతని అణుచుకుంటూ అన్నాడు. సో వెంటనే ఆ డబ్బు నా తరపున నువ్వు చెల్లించు. దేనికి? నేను ఫూల్ని కానని మళ్ళీ నువ్వే నిరూపించడానికి. నేను నువ్వనుకున్నంత ఫూల్ని కాను మిస్టర్ త్యాగి అని అనిపించింది. ఏమని? కొంత శాతం ఫూల్వని. క్షణమాగి అన్నాడు. ఇప్పుడు 100% ఫూల్వని నిరూపిస్తాను. ఆమె విస్మయంగా చూస్తుండగానే జేబులో నుంచి ఓ చిన్న టేప్ రికార్డర్ తీసుకుని ఆన్ చేశాడు. మీలాంటి అందమైన అమ్మాయి తన స్నేహితురాళ్లతో గండిపేట పిక్నిక్కి వచ్చింది. ఆ రోజు పార్కులో తమ మధ్య జరిగిన చర్చలు తనకు తెలియకుండా రహస్యంగా టేప్ చేశాడు. అది కాదు సౌందర్యని కలవరపరిచింది. రికార్డర్ని చివరగా విన్నది. రేపు నేను రాశాక నాకు కావలసింది డబ్బు కాదు సౌందర్య, మీ అందం. ఓకే అంటే నేను రెడీ, లేదు అంటే ఈ డబ్బు వెనక్కి తీసుకోండి. సరే, సౌందర్య జవాబది. ఓ ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టు ఇలాంటి సరంజామాతోనే ఏ వలయంలోనైనా అడుగుపెట్టి అవసరమైతే ఇలాగే సిద్ధం చేసుకుంటాడని తెలియని మిస్ సౌందర్య, ఒక చిన్న గెలుపు కోసం నువ్వే స్థాయికి దిగజారడానికి మాటిచ్చింది నీ స్నేహ బృందానికి నేను తెలియచెప్పాలి అంటే ఇది చాలనుకుంటాను. సౌందర్య పాల భాగం మీద స్వేదం అలుముకుంది. నిజమే, ఇది చాలు ఏళ్ల తరబడి తెచ్చుకున్న పేరు నాశనం కావడానికి. అది కాదు, గుంభనంగా గంభీరంగా బ్రతకడమే అలవాటైన తను ఇతనితో పోటీపడి తను పొరపాటు చేసింది. మాట్లాడు సౌందర్య, మీ ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్న నీ ఫ్రెండ్స్కి వినిపించమంటావా? వద్దు, కంగారుగా అంది. అయితే నేను చెల్లించాల్సిన 1,00,000 నా తరపున నువ్వు చెల్లించాలి. ఆమె ఆలోచించలేదు. అలానే డ్రాప్ చేయమంటావా? అక్కర్లేదు. ఆవేశంగా ముందుకు నడుస్తుంటే ఇంటికెళ్ళాక ఏం జవాబు చెబుతావు? అది నాకు వదిలేయ్. కానీ నీ ఫ్రెండ్స్ వదిలిపెట్టరు. కనీసం ఇందాకటి పజిల్ గురించి అడుగుతారు. వెంటనే సౌందర్యకది గుర్తు రాలేదు. అదే సౌందర్య, 4,000 నిడివిగల విశ్వరహస్యం గురించి. ఆగిపోయింది సౌందర్య. ఇప్పుడు మరో అశ్లీలమైన జవాబు వినబోతోంది. ఒకనాడు అక్బర్ మంత్రిగా మేధావిగా తను గుర్తించిన బీర్బల్ని అడిగాడు నిజానికి అబద్ధానికి మధ్య దూరం గురించి. 4 వేళ్లు మాత్రమే అన్నాడట. ఇందాకటి మీ ఫ్రెండ్స్ లాగే అదేదో అశ్లీలమైన జవాబులా అనిపించిందట అక్బర్ పాదుషా కూడా. వివరించమన్నాడు. అప్పుడు చెప్పాడు బీర్బల్, చూసేది నిజం, విన్నది అబద్ధమైతే కంటికి చెవికి మధ్య దూరం 4 వేళ్ల నిడివి మాత్రమే అంటూ. అది నీ స్నేహితుల కన్నా ప్రత్యేకించి నువ్వు తెలుసుకోవాల్సిన విషయం సౌందర్య. ఇంటికి రాగానే స్నేహితురాళ్ళు చుట్టుముడతారని తెలుసు. కానీ చిత్రంగా మరికొందరు విద్యార్థినులు వెయిట్ చేస్తున్నారు ఇంటి దగ్గర. ముందు అర్థం కాలేదు. మరో వారం రోజుల్లో కొత్తగా కట్టించబడిన యూనివర్సిటీ ఆడిటోరియం ఇనాగ్రేషన్కి ముఖ్య అతిథిగా ఎవరిని పిలిస్తే బాగుంటుందో అడగాలని వచ్చాం అన్నాడు స్టూడెంట్ యూనియన్ సెక్రటరీ. విద్యాశాఖ మంత్రి అయితే బాగుంటుందనుకుంటున్నాం.
అదే సౌందర్యకి యూనివర్సిటీలో ఉన్న తిరుగులేని గుర్తింపుకు కారణం. అది కాదు ఆ క్షణంలో సౌందర్య ఆలోచిస్తున్నది. సరిగ్గా అదే ఆడిటోరియంలో కొన్ని వందల మంది స్టూడెంట్స్ సమక్షంలో చాలా మేధావిని అనుకుంటున్న త్యాగిని అవమానించాలి, అది దారుణంగా ఇరుకున పెట్టి. మంత్రిగారితో పాటు ప్రముఖ జర్నలిస్టు త్యాగిని స్పీకర్గా పిలిస్తే బెటర్ అనుకుంటాను. అప్పటికే త్యాగి చాలామంది ఫ్యాన్స్ని సృష్టించుకున్న విషయం తెలిసిన యూనియన్ సెక్రటరీ ఆనందంగా అంగీకరించాడు. అందరూ వెళ్ళాక మరో అరగంటలో అబ్జర్వర్ పత్రికాఫీస్కి ఫోన్ చేసింది సౌందర్య. అర నిమిషం వ్యవధిలో లైన్లోకి వచ్చాడు త్యాగి. నేను సౌందర్యని మాట్లాడుతున్నాను. సర్ప్రైజ్, ముక్తసరిగా అంది సౌందర్య. ₹1,00,000 నష్టంతో నీ పరువు కాపాడగలిగాను మిస్టర్ త్యాగి. ఇప్పుడు నువ్వు నా పరువు కాపాడాలి. క్యాసెట్టేగా ఎరేజ్ చేస్తాను. నీ మాట మీద నమ్మకం ఉంది. Thanks. నువ్వు నాకు చాలా కావలసిన వాడివని తెలిసిన మా ఫ్రెండ్స్ నాకు మరో పరీక్ష పెట్టారు. ఏమిటది? చెప్పింది ఫంక్షన్ గురించి. ఎంత పని ఉన్నా నువ్వు స్పీకర్గా రావాలి కాదనకుండా. ఎందుకంటే సౌందర్య పిడికిలి రిసీవర్ చుట్టూ బిగుసుకుంది. నా కోసం తప్పకుండా మాటిచ్చాడు త్యాగి అనాలోచితంగా. ఫోన్ క్రెడిల్ చేస్తూ అనుకుంది సౌందర్య. నన్నింత అవమానించిన మిస్టర్ త్యాగి, జీవితంలో ఇక నువ్వు కోలుకోలేనంత షాక్ ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాను. Get ready. ఆకాశం మేఘావృతమై ఉంది. సత్యాన్వేషణలో అలసిన సూర్యుడు అస్తమించి అప్పటికి అరగంటైంది. కూడని ఓ స్మృతి చితాభస్మాన్ని ఊదడానికి సిద్ధపడుతున్నట్టు క్రమంగా గాలి ఉధృతమవుతోంది. సాయంకాలం 5:30 గంటలకే అంబేద్కర్ విగ్రహం దగ్గర వందల సంఖ్యలో విద్యార్థులు గుమిగూడారు. ఆ రోజు ఓ ఇంటర్మీడియట్ విద్యార్థి ఆత్మాహుతి చేసుకుంటాడని తెలిసిన జూనియర్ కాలేజీ విద్యార్థులు కాలేజీల నుంచి ఇళ్లకి కాక సరాసరి ఇక్కడికే వస్తున్నారు. సరిగ్గా ఇదే సమయంలో నేను చావలేను గెస్ట్ హౌస్లో నుంచి బయలుదేరాల్సిన కృష్ణ భయంతో పరమహంస కాళ్ళని చుట్టేశాడు ఆందోళనగా. నాకు బ్రతకాలనుంది. అప్పటికే మిగతా డబ్బునిచ్చేసిన ముకుందం ఆ డబ్బుని ఇంటికి చేర్చి తిరిగి వచ్చాక ఇప్పుడిలా కృష్ణ పేచి పెడుతుంటే తట్టుకోలేనట్టు పట్టుకుని దూరంగా విసిరేశాడు. బాస్టర్డ్, చివరి నిమిషంలో ఇలా మాట్లాడితే నేనిక్కడే తగలబెట్టే ఏర్పాట్లు చేస్తాను. ఈసారి కృష్ణ చెంప పగిలి కన్నీళ్లు ధార కడుతున్నాయి. నన్ను కొట్టండి, కానీ నాకు బ్రతకాలనుంది. వ్యవధి మించిపోతున్నట్టు ముకుందం కృష్ణపై మరింత ఆవేశాన్ని ప్రదర్శించబోతుంటే వారించాడు పరమహంస. కృష్ణ, కృష్ణ తలని నిమిరాడు ఆప్యాయంగా. నువ్వే కాదు, నీ స్థానంలో ఉన్న ప్రతి మనిషి ఈ చివరి దశలో ఇలానే ఆలోచిస్తాడు. ఓ ప్రక్క టైం ముంచుకొస్తుంటే పరమహంస ఇంత సాత్వికతని ప్రదర్శించడం బొత్తిగా నచ్చని ముకుందం కృష్ణవైపు దూసుకుపోతుంటే ముకుందాన్ని మరో గదిలోకి లాక్కుపోయాడు పరమహంస.
చావలసిన వాణ్ణి రక్షించి చచ్చేదాకా షడ్రసోపేతమైన భోజనాన్ని తినిపించి ఇప్పుడు అర్జెంటుగా చచ్చి తీరాలి అంటే ఎవడూ సిద్ధం కాలేడు ముకుందం. అది ఆ స్థితిలో ఉన్నవాడికి కానీ అర్థం కాని విషయం. 5 నిమిషాలు నువ్విక్కడే ఉండు. లోపలికి వెళ్ళాడు పరమహంస. ఏ క్షణంలో అయినా కృష్ణ స్పృహ తప్పిపోయేట్టున్నాడు. కృష్ణ, పరమహంస గొంతులో అలవిమాలిన లాలిత్యం ధ్వనించింది. బ్రతికి ఏం చేద్దామని? అసలు నీదో బ్రతకని ఎలా నమ్మగలుగుతున్నావు? క్యాన్సర్తో మంచం పట్టిన తల్లి, వ్యభిచారంతో నిన్ను చదివించాలనుకునే నీ అక్క, నీ కుటుంబాన్ని చూసి నలుగురు పరిహసించడం, ఆకలి, అవమానం ఇవేగా. ఇప్పుడు 1,00,000 దక్కిందిగా అనుకోకు. నువ్వు కాదన్న మరుక్షణం నిన్నిక్కడే కాల్చి చంపి ఆ శవాన్ని నగరంలో ఓ మూల విసిరి అదే ఓ విద్యార్థి ఆత్మహత్యగా పత్రికల్ని ప్రజల్ని నమ్మించడం మాకో సమస్య కాదు. కానీ ఆ తరువాత అంటే నీ అంతట నువ్వు చావక మా చేత చంపించుకునే శ్రమ మాకు కలిగించినందుకు నువ్వు ఇంటికి తీసుకెళ్లిన డబ్బు తిరిగి రాబట్టడం జరుగుతుంది. ఒకవేళ 1,00,000 నేను వెనక్కిస్తానని నువ్వు మొరాయించినా మా పథకం నీకు తెలిసిపోయాక నిన్ను ఎలా వదిలిపెట్టగలం? తప్పు నాన్న, బుద్ధిగా చచ్చిపో. నువ్వు బ్రతికి నీ కుటుంబానికే కాక మాకు మా ఉద్యమానికి నష్టం కలిగించకు. ప్రపంచంలో లక్షల మంది పుడతారు, చస్తారు. కానీ కీర్తిశేషులుగా మిగిలేది కొందరే కృష్ణ. భగత్ సింగ్ పోయింది ఇంచుమించు నీ వయసులోనే. అయితేనేం ఎంత చరిత్ర మూటగట్టుకున్నాడని. అంతెందుకు, విప్లవ యోధుడు అల్లూరి సీతారామరాజు మరణించింది ఈ వయసులోనేగా. చూడు, ఈరోజు ఎందరు అతడి కోసం ఆత్మార్పణకి సిద్ధపడుతున్నారో. అంచేత బుద్ధిగా చచ్చిపో. నువ్వు చచ్చి నీ కుటుంబాన్ని బ్రతికించుకో. కాదన్నా ఏనాటికైనా చావు తప్పని నువ్వు బ్రతకాలనే భస్మ సింహాసనంపై కాక Telugu రాష్ట్ర చరిత్ర నుంచి విద్యార్థులకి అందించబడే పాఠ్యాంశంగా మారి మరణించు. నువ్వు పోతేనేం, ఆ తర్వాత నీకోసం విద్యార్థులు ఊరేగింపులు జరుపుతారు, నీ పేరున విగ్రహాలు ఆవిష్కరిస్తారు. ఆశ్చర్యపోకు, కొన్ని వీధులకి నీ పేరు పెట్టి మంత్రులు అక్కడ జరిగే ఫంక్షన్లకి వచ్చి నిన్ను స్తుతిస్తారు. చెప్పు, ఇక్కడ చస్తావా లేక మొక్కలాంటి నువ్వు ఓ మహావృక్షమయ్యే అవకాశం కోసం చెప్పిన చోట చావాలనుకుంటున్నావా? చిత్రం, చప్పుడు చేయలేదు కృష్ణ. అది ఎలాగూ చావడం తప్పదని తెలిసినందుకు ఏర్పడిన స్తబ్దతో, లేక రేపు తనకు అసాధారణ చరిత్ర సృష్టించబడుతుందన్న ఆలోచన ట్రాన్స్లోకి జారినట్టు రెప్పలార్పకుండా చూశాడు అప్పటిదాకా చేసిన అల్లరి మరిచి. అంతే, మేకతల నరికే కసాయిలా కృష్ణ నుదుట కుంకుమ అద్దాడు పరమహంస. చేష్టలుడిగి నిలబడ్డ కృష్ణ మెడలో ఆనందంగా ఓ పూలదండ వేశాడు ముకుందం. ఇది జరిగిన 4.5 నిమిషాలకి ఏ మూల నుంచి ప్రకటించిన విద్యార్థి వస్తాడో తెలుసుకోలేక సతమతమవుతున్న పోలీసులకి దూరంగా ఊహించని దిశలో ముందుకొచ్చిన కృష్ణ క్షణం పాటు ఊపిరి బిగబట్టాడు. అందరూ చూస్తున్నది అంబేద్కర్ విగ్రహాన్ని. భారంగా కళ్ళు మూసుకున్నాడు జేబులో నుంచి అగ్గిపెట్టె తీస్తూ. స్వేదం భస్మ సముద్రపు ఊర్ధ్వధారలా నుదుటి నుంచి కారుతుంటే ఉన్నట్టుండి ప్లాస్టిక్ టిన్లోని పెట్రోల్ని వంపుకున్నాడు శరీరంపై. అప్పుడు చూశారు కొందరు విద్యార్థులు. ఉన్నట్టుండి కలవరం మొదలైంది. ఆ హోరు గమనించిన పోలీసులు అటు వస్తుండగానే అగ్గిపుల్ల గీసి అంటించుకున్నాడు. భగ్గుమన్న శబ్దం, కెవ్వుమన్న ఆర్తనాదం. ముందుకు రాబోయిన పోలీసులు ఆగిపోయారు. పాకుతున్న అగ్నిసర్పంలా పరిగెడుతున్న విద్యార్థిని చూస్తూ జనం కకావికలైపోయారు. సీతారామరాజు అమర్! కాలుతున్న కృష్ణ గొంతు నుంచి చివరి బాధ్యత నిర్వహించాలనే తమకం మరోసారి అరిచాడు. కాని శక్తి చాలలేదు. అన్ని వేల మందిలో అతన్ని చేరుకున్న ఒకే ఒక వ్యక్తి త్యాగి. అందరిలా ఆగలేదు. ఆ చిరుదీపం ఆరకూడదని కృష్ణ ఒంటిపై కాలుతున్న చొక్కా లాగాడు. మండుతున్న కృష్ణని రక్షించాలని విశ్వప్రయత్నం చేశాడు. కానీ అప్పటికే ఆలస్యమైంది. రాజకీయ మహాయజ్ఞంలో మొదటి శలభంలా కమిలిన రూపంతో కృష్ణ నేల కొరిగాడు. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది.